ఎంత వేడిగా ఉంది సుబ్బన్నయ్య, చిల్లుగా తాగడానికి ఏమైనా ఇవ్వనయ్యా?
అదిగో అలా కూర్చోండి.
కూర్చురా. సుబ్బన్నయ్య, మా ఊర్లో ఇంత వేడిగా ఉంది. ఓటు ఇచ్చారా?
అవును,
ఎవరికి?
గెలిచే వాళ్ళకి.
సరే చెప్పొద్దు. ఈసారి నీకు ఎంత క్వింటాల్స్ వచ్చింది?
నాకు రెండు వచ్చినాయి.
అలాగే. ఓ,
తీసుకోండి.
ఈ డ్రింక్స్ బాగుంది కదా?
అవును, చాలా బాగుంది.
తాగు తాగు. సరే సరే, రా వెళ్దాం.
సరే రండి, బయలుదేరుదాం.
అరే సుబ్బన్నయ్య, ఇదిగో తీసుకో.
వీళ్ళొకరు.
ఏ పోరా, నేను చెప్తున్నాను కదా, బాబానే గెలుస్తాడు.
కాదురా, తను గెలవడానికి ఛాన్సే లేదు. నేను అంటున్నాను కదా.
ఎంత కడతావు గట్టు? నేను ఎంతకైనా తెగిస్తాను, ఎంతైనా కడతాను రా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎవరితో పందెం కాస్తున్నావో చూసి కాయి. బాబన్న అక్కడ, ఆయనే గెలుస్తాడు.
అట్లాగే.
వాడిని కూడా చేస్తాడు అయితే. అబ్బా అంతుందా?
రుక్మిణి, ఒక్క నిమిషం.
సరే అయితే కాయి. ఎంత కాస్తావు?
నేను ఒక అరగంటలో వచ్చేస్తాను.
కాస్తే నా మొత్తం పెట్టుకుందామా?
ఏంటి సుబ్బన్న?
మూసుకోరా.
రుక్మిణి,
బాబాను గెలుస్తాడు అంటుంటే
అయ్యో అయ్యో అయ్యో, వచ్చారు చెత్త నా కొడుకులు.
వాదిస్తావు ఎందుకు? మొత్తం బాగొట్టుకోగాక రోడ్డు మీద పడతావు. తర్వాత నేను నిన్ను చూడనే చూడను.
చెయ్యి,
లేదు, బాబానే గెలుస్తాడు రా.
పని పాట లేదు.
అవును, నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది.
వేదవలు ఎదవలు.
సరే అయితే నువ్వు వీడితో చేతులు కలుపు,
మీ దగ్గర అమ్మ ఇవ్వమన్నారు.
అయ్యో.
ఇద్దరు సంకనాగిపోతారు. లేదు లేదులే, సరే చూద్దాం.
దేవుడా.
ప్రియమైన సుబ్రహ్మణ్య, చాలా సంవత్సరాల తర్వాత మాట్లాడాలనిపించింది, అందుకే వచ్చాను. అప్పుడు మన పెద్దవాళ్లకు భయపడి మన ప్రేమను చెప్పుకోలేకపోయాము. చంద్రశేఖర్ చనిపోయి 5 సంవత్సరాలైంది. సొంత మామనే పెళ్లి చేసుకున్నందుకే ఏమో నాకు పిల్లలు పుట్టలేదు. ఇప్పుడు నేను కూడా ఒంటరినే. నీకింకా ఎందుకు పెళ్ళి అవ్వలేదని నాకు తెలుసు. నీకు కరెక్ట్ అనిపిస్తే చెప్పు. ఇక మీదట మనిద్దరం ఒక్కటిగా ఉందాం. జవాబు కోసం ఎదురుచూస్తూ ఉంటాను. మీ ప్రియమైన నీ ప్రియమైన సుభద్ర.
ఓహో సుభద్ర. నా ప్రియమైన సుబ్రహ్మణ్య.